జై సేవ అందరికీ. ఈ గోండ్వానా భూభాగంలో గోండ్వానా ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు భూమిపై ఆధారపడి వ్యవసాయం చేస్తూ జీవనాధారము కొనసాగిస్తున్నటువంటి ఈ ప్రజలు ముఖ్యంగా గోండ్వానా భూభాగంపై ఇతర దేశస్తులు, ముఖ్యంగా ఆర్యులు, ముస్లిమ్స్, బ్రిటిషర్సు, తర్వాత ఇతర రాజ్యాల ఆక్రమణ అనంతరం గోండ్వానాకు సంబంధించినటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ప్రజలందరూ భయభ్రాంతులకు గురై వారు అడవులకు వెళ్ళడం జరిగింది. వాగులు, వంకలు, అడవుల దగ్గరికి, గుట్టలకి అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే ప్రస్తుత విషయం ఏంటిదంటే, మంచిర్యాల జిల్లా జన్నారం మండలం పాలగోరి అనే గ్రామము కొన్ని వందల సంవత్సరాల క్రితం అక్కడ ఈ చంద్రాపూర్, నాగ్పూర్, సిర్పూటి రాజ్యాల పరిపాలన ఏదైతే ఉందో ఆ కాలం నుంచి అక్కడ రెవెన్యూ భూములు ఉన్నాయి, అక్కడ పాత మందిరాలు ఉన్నాయి, గ్రామ ఆనవాళ్ళు ఉన్నాయి. అయితే గోండులకు సంబంధించినటువంటి పెర్సాపేన్ దేవత అక్కడ స్థాపన, అట్లాగే పూజా విధానము అవన్నీ అక్కడ ఉన్నాయి. అది అక్కడి నుంచి ఈ ప్రజలందరూ భయపడి వేరే చోటికి వెళ్ళడం వలన అక్కడ ఏమైందంటే ప్రస్తుతము అక్కడ అడవి అంటే దట్టమైన అడవి ఏర్పడ్డది. దీనిని ఆసరాగా చేసుకున్న కొన్ని ఫారెస్ట్ అధికారులు ఇది అడవి భూమి అని, అటవీ భూమి అని వారు అంటున్నారు. ఇది సరైంది కాదు. పాలగోరికి సంబంధించినటువంటి గ్రామం ఏదైతే అక్కడ కవ్వాల్ లోతొర ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ వారి దగ్గర రెవెన్యూ భూమికి సంబంధించినటువంటి పట్టాలు, ఆధారాలు అన్నీ ఉన్నాయి. అలాంటి చోట ఫారెస్ట్ అధికారులు పెత్తాన్ని చేయడం, వాళ్ళని వాళ్ళని గుడిసెలు వేయకుండా, అట్లాగే వాళ్ళని అక్కడ స్థిర నివాసం ఏర్పాటు చేయకుండా చేస్తున్నటువంటి ఏదైతే ఉందో అది సరైనది కాదు. అదే ప్రాంతంలో కొందరికి ఇతర తెగలకు కూడా భూమి ఇవ్వడం జరిగింది. వాళ్ళు సాగు చేసుకుంటున్నారు, జీవన అంటే వ్యవసాయం చేస్తున్నారు, వాళ్ళని ఏమీ అడ్డుపడటం లేదు. కానీ ఈ గోండులకు సంబంధించినటువంటి భూమి ఏదైతే ఉందో దీనిపై ఫారెస్ట్ అధికారులు అడ్డుపడుతున్నారు. అక్కడ వారిని వెళ్ళనీయకుండా, వ్యవసాయం చేయకుండా చేస్తున్నారు. కావున కావున దయచేసి మీరు రాజ్గోండ్ సేవ సమితి తరపున మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మీరు అందులో వెళ్ళకండి, అది రెవెన్యూ భూమి, చట్టపరంగా అక్కడ వెళ్ళడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా వారి దగ్గర ఆధారాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళు వెళ్తున్నారు. మీరు అటవీ ప్రాంతం ఏదైతుందో దాన్ని రక్షించకుండా ఇక్కడ ప్రజల మీద పెత్తనం చూపిస్తే మాత్రం బాగుండదని మేము హెచ్చరిస్తున్నాం. ఇది గోండ్వానా ప్రాంతపై, గోండ్వానా సంస్కృతి భాషపై, అట్లాగే భూమిపై, గోండ్వానా ప్రాంతంలో ఉన్నటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో వాటిని దోచుకోవడానికి మీరు ఒక రకంగా సహకరిస్తున్నారు. కనుక మీరు దీన్ని మీరు అక్కడ వెళ్ళి వాళ్ళని ఏమి చేయకుండా ఇకపై మీరు జాగ్రత్తగా ఉండాలని ఉండాలని మేము మిమ్మల్ని తెలియజేస్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. మేము రాజ్యాంగబద్ధంగా అక్కడ వాళ్ళు అన్ని ఆధారాలతో అక్కడ ఉంటున్నారు కాబట్టి మీరు వారి మీద చేయి కానీ వారి అంటే ఆ ప్రాంతంలో అడుగు పెడితే మాత్రం బాగుండదని ఈ సందర్భంగా మేము రాజ్గోండ్ సేవ సమితి తరపున మీకు మీకు తెలియజేస్తున్నాం, అట్లాగే హెచ్చరిస్తున్నాం. ఇకపై వారి జోలికి వస్తే మాత్రం బాగుండదని కూడా మీకు హెచ్చరిస్తున్నాం.